అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వారాహిదేవి నవరాత్రులు అయితే మొదలవుతున్నాయి కదండి. ఇంటిని పూజా గదిని ఏ ఏ రోజుల్లో శుభ్రం చేయాలి, జ్యేష్ఠ అమావాస్య మరుసటి రోజు నుంచి ఆషాఢ శుద్ధ పాడ్యమి ఈ రోజు నుంచి మనకి ఈ గుప్త నవరాత్రులు అయితే మొదలవుతున్నాయి కదా. మరి జ్యేష్ఠ అమావాస్య రోజు ఇంటిని కానీ పూజా గది కానీ శుభ్రం చేసుకోవచ్చా? ఒకవేళ ఆడవారికి ఉండే పీరియడ్ ప్రాబ్లమ్స్ అనేవి ఈ నవరాత్రుల మధ్యలో వస్తే మరి ఎప్పుడు శుభ్రం చేసుకొని ఈ పూజని మొదలు పెట్టుకోవాలి? ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ నియమాలు ఏంటనేది పాటించాలనేది పూర్తి వివరాలను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. మనకి జూలై 24వ తారీఖు జ్యేష్ఠ అమావాస్య కదండి. ఆ మరుసటి రోజు ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి కూడా మొదలైన ఈ ఆషాఢ గుప్త నవరాత్రులు, వీటిని వారాహి నవరాత్రులు అని అంటారు. ఆ నవరాత్రులు ప్రారంభమయ్యి జూలై 4వ తారీఖున మనకి ఈ నవరాత్రులు ముగుస్తాయి. ఆ తర్వాత మరుసటి రోజు అమ్మవారికి ఉద్వాసన అనేది చెప్తాము. మరి ఒక్కసారి ఈ నవరాత్రుల్లో ఏ ఏ రోజుల్లో మనం పూజాగదిని శుభ్రం చేసుకోవచ్చో తెలుసుకుందాము. మనకి జూన్ 25వ తారీఖు జ్యేష్ఠ అమావాస్య అంటే బుధవారం. ఎవరైతే జ్యేష్ఠ పౌర్ణమికి వటసావిత్రి వ్రతం చేసుకోలేదో వారు చేసుకునే అవకాశం మరొక రోజు ఏంటంటే జ్యేష్ఠ అమావాస్య కూడా చాలామంది ఈ వటసావిత్రి వ్రతాన్ని ఆచరిస్తారు. కాబట్టి ఆ రోజున ఇంటిని పూజా గదిని శుభ్రం చేయకుండా ముందుగానే శుభ్రం చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని వటవృక్షం అంటే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు ఆ వటసావిత్రి వ్రతాన్ని ఆచరించవచ్చు. సౌభాగ్యం కోసం చేసే అతి ముఖ్యమైన వ్రతాల్లో వటసావిత్రి వ్రతం ఒకటి. మరి 26వ తారీఖు ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి కూడా నవరాత్రులు మొదలై జూలై 4వ తారీఖు శుక్రవారం ఆషాఢ శుద్ధ నవమితో మనకి ఈ గుప్త నవరాత్రులు ముగుస్తాయి కదా. ఈ రోజు నుంచి చూసుకుంటే 17వ తారీఖు మంగళవారం మనకి గట్టిగా ఒక 7-8 రోజులైతే ఈ నవరాత్రులు మొదలవడానికి ఉన్నాయండి, టైం ఉంది. మరి ఎప్పుడూ కూడా మనము పూజా గదిలో విగ్రహాలు కానీ లేదా ఏదైనా పటాలు కానీ తుడిచి బొట్లు పెట్టుకుంటూ ఉంటాం కదా. అటువంటప్పుడు మంగళ శుక్రవారం కాకుండానే మేమైతే శుభ్రం చేసుకుంటూ ఉంటామండి. అది మంచిదనమాట. మంగళ శుక్రవారాలు కాకుండా దేవుడి పటాలు తుడవడం మంచిదండి. కాబట్టి ఈ 25వ తారీఖు లోపల మనకి మంగళ శుక్రవారం కాకుండా ఈ 5-6 డేస్లోనే మనము ఒకసారి దేవుడి పటాలు శుభ్రం చేసుకొని పెట్టుకుంటే మంచిది. ఎందుకంటే నవరాత్రులు 9 రోజులు కూడా అమ్మవారికి ఆరాధించే అతి ముఖ్యమైన రాత్రులు. మరి అటువంటప్పుడు మనం అప్పుడు బూజులు దులపడం కానీ లేదా దేవుడి పటాలు శుభ్రం చేసుకోకుండా ముందుగానే చేసుకోవాలి. 25 అమావాస్య పట్టింపు లేదు అనుకున్నవాడు మేము వటసావిత్రి వ్రతం చేయట్లా, అలాగే మేము అమావాస్యకి ఏమి పట్టించుకోము అనుకున్న వాళ్ళు మీరు ఆ రోజు కూడా శుభ్రం చేసుకోవచ్చు. కానీ సహజంగా ఒక ప్రత్యేకమైన రోజు కదండి, అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో అమావాస్యని కూడా చెప్తారు. కాబట్టి మీరు ఆ రోజు చేసుకోకుండా ముందుగా చేసుకోవటం. ఒకవేళ ఆడవారికి ఏదైనా పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉండి ఈ నవరాత్రులు ఇంకా పూజ మొదలు పెట్టుకోలేదు అనుకుంటే ఆ పీరియడ్ అంతా అయిపోయిన తర్వాత చూసుకొని అప్పుడు మీరు ఈ నవరాత్రుల పూజలు మొదలు పెట్టుకోవచ్చు. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరేసి ఆడవాళ్ళు ఉంటూ ఉంటారు, ముగ్గురేసి అంటే ఇద్దరు పిల్లలు, మదర్ అలా ఉంటూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో వరుసగా పీరియడ్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూనే ఉంటాయి. అవి సహజం. కాబట్టి మనం ఇటువంటప్పుడు ఏం చేయాలంటే ఎవరైతే పూజ చేసుకుంటున్నారో వాళ్ళు ఏర్పాట్లన్నీ చేసుకొని మీకు ఇంట్లో పాసిబిలిటీ ఉంటుంది అంటేనే ఈ నవరాత్రి పూజని మొదలు పెట్టుకోండి. ఎందుకంటే పూజ చేసేవారికి ఏదైనా కారణరీత్యా ఆటంకం వస్తే మిగతా ఇంట్లో కుటుంబ సభ్యులు దీపాన్ని మానకుండా ఆ దీపం వెలిగించేలాగా అమ్మవారికి ఏదైనా నైవేద్యం పెట్టి పూజ చేసేలాగా వీలుంటేనే పెట్టుకోండి.
ఒకవేళ అలా మాకు ఇంట్లో కుదరలేదనుకుంటే నవరాత్రుల్లో ఏదో ఒక్కరోజు చేసుకోవచ్చు. మనకి పంచమి అనేది వారాహి పంచమి అనమాట. అమ్మవారికి పంచమి తిథి చాలా ఇష్టంగా చెప్తారు. అది వచ్చేసి మనకి ఎప్పుడు ఉందనంటే 30వ తారీఖు మనకి పంచమి, 29 రాత్రి చేసుకోవచ్చు పంచమి తిథి ఉంది అప్పటికి. అలాగే సోమవారం 30వ తారీఖు ఉదయాన్నే కూడా పంచమి తిథి ఉంది కాబట్టి అమ్మవారికి ఆ రోజున ఎంతో విశేషం. లేదా అష్టమి నవమి చివరి 2 రోజులు లేదా చివరి ఒక్క రోజైనా ఎంతో విశేషంగా శుక్రవారం ఆషాఢ శుద్ధ నవమి ఉంది కాబట్టి అమ్మవారికి ఒక్క రోజైనా సులువుగా చేసుకోగలము అని చెప్పి చేసుకుంటే కనుక 9 రోజులు చేసిన పూర్తి ఫలితం అయితే వస్తుందండి. మనము ఈ విధంగా చిన్న చిన్న ఏర్పాట్లు నియమాలు పాటిస్తూ ఆడవారికి ఉండే పీరియడ్ ప్రాబ్లమ్స్ చూసుకొని గనక అమ్మవారి పూజను మొదలు పెట్టుకుంటేనే ఇంటికి చాలా మంచిది. మీరు ఇంట్లో వారాహి అమ్మవారి చిత్రపటం పెట్టుకోవడానికి ఎటువంటి సందేహం లేకుండా పెట్టుకోవచ్చు. మీకు ఏదైనా అభ్యంతరం ఉండి పెట్టుకోలేకపోతే మీరు లలిత అమ్మవారిని పెట్టుకొని ఈ నవరాత్రులు చేసుకోవచ్చు. లక్ష్మీదేవి చిత్రపటం, లలిత అమ్మవారి చిత్రపటం కూడా ఇంట్లో లేదండి అనుకుంటే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి చిత్రపటాలు అందరి ఇంట్లో ఉంటాయి కదండి. ఇలా లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటం కూడా పెట్టి చేసుకోవచ్చు, దుర్గాదేవిని పెట్టి చేసుకోవచ్చు. అమ్మవారి రూపం ఏ రూపంలో దర్శనమిచ్చినా అమ్మ అమ్మాయి కదండి, మనం ఎలా అయినా పూజించుకోవచ్చు. ఆ నవరాత్రులు చేసుకోవాలని సంకల్పం ఉంటే కనుక మీరు ఏమీ చేసుకోలేదు ఒక పసుముద్దను పెట్టైనా అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటూ అతి సులువుగా కూడా పూజను చేసుకోవచ్చు. ఈ విధంగా ముందుగానే పూజా గదిని శుభ్రం చేసుకోండి. ఈ నవరాత్రి రోజుల్లోనే సాధ్యమైనంత వరకు ఇంటిని బూజులు తెలపకుండా అటువంటివి చేసుకోకుండానే క్లీన్ చేసుకొని పెట్టుకుంటాము. ఇలా పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే పూజా గదిని మాత్రం తప్పనిసరిగా శుభ్రం చేసుకున్న తర్వాతే పూజను అనేది మొదలు పెట్టుకోండి. మీరు నిత్య పూజా మందిరంలో చేసేసుకోవచ్చు, ప్రత్యేకంగా పీఠం పెట్టాలని నియమం అయితే ఏం లేదు. కానీ అమ్మవారికి ఆరాధన ప్రత్యేకంగా చేసుకుంటాము, ఆ వీలు మాకు ఇంట్లో కుదురుతుంది అనుకున్న వాళ్ళు ప్రత్యేకంగా పూజాపీఠాన్ని పెట్టైనా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ప్రత్యేకంగా పూజాపీఠం పెడుతున్నాం కదా అని చెప్పి నిత్య పూజా మందిరంలో దీపారాధన చేయకుండా ఉండకూడదండి. కాబట్టి అందుకనే ఇక్కడ మన ఇంట్లో ఉండే నిత్యం ఉండే పటాలు ఏవైతే ఉంటాయో అవి కూడా శుభ్రం చేసుకోవాలన్నమాట. ఈ విధంగా తుడుచుకొని చక్కగా గంధం బొట్లతో అలంకరణ చేసుకొని పెట్టుకొని రోజు ఇక్కడ ఒక దీపం పెట్టి ప్రత్యేకంగా పూజాపీఠం దగ్గర మీరు పూజనంతా చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడే మొత్తం పూజను మీరు చేసుకోవచ్చు. రెండు పూట్ల కూడా దీపం పెట్టడం, ధూపం పెట్టడం, అమ్మవారికి నైవేద్యం పెట్టడం ఇవన్నీ చేయవలసి ఉంటుంది. ఇంట్లో ఆడవాళ్ళు ఒకళ్ళకిద్దరు ఉన్నప్పుడు ఈ పీరియడ్ ప్రాబ్లమ్స్ ఎవరింట్లో అయితే ఉంటుందో వాళ్ళు పూజ చేసిన వాళ్ళకి ఎటువంటి ఆటంకం లేకపోతే వాళ్ళు పూజ చేసుకోవచ్చు. అయితే ఎవరికైతే ఆటంకం ఉందో వాళ్ళు ప్రత్యేకంగా ఒక గదిలో ఉండటం, ఈ పూజా ప్రదేశం వైపు రాకుండా ఉండటం, ఇంట్లో అంతా కలపకుండా ఉండటం, ఇవేవి కూడా ముట్టుకోకుండా ఉండటానికి వీలు అవుతుంది అంటేనే అప్పుడు మిగతా వాళ్ళు పూజ చేసేసుకోవచ్చండి. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు, ఆడపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి స్కూళ్ళకి వెళ్ళే పిల్లలు అలా వాళ్ళకి వాళ్ళు ప్రత్యేకంగా కూర్చోడానికి అవ్వదు. అటువంటప్పుడు వాళ్ళు ఆ ఇంట్లో అంతా తిరిగేస్తుంటే కనుక మీరు నవరాత్రి పూజను చేసుకోవద్దండి. వాళ్ళకు కూడా పూర్తిగా స్నానం అయిపోయిన తర్వాత మీరు పూజ చేసే వారికి కూడా నాలుగో రోజు స్నానం అయిపోతే ఐదవ రోజు మారు స్నానం చేసి అమ్మవారి పూజనైతే చేసుకోవచ్చు.
ఇలా చిన్న చిన్న నియమాలు మాత్రం తప్పనిసరిగా పాటించాల్సిందేనండి అమ్మవారి నవరాత్రులు పూజన చేస్తున్నప్పుడు. ఏదైనా అనుకోకుండా జరిగితే కనుక అది వేరండి. అంటే ఎవరైనా అనుకోకుండా తెలిసిన వారు కాలం చేస్తేనో అలా అప్పుడు మనకి పూజ ఆగిపోతుంది. కానీ ఈ పీరియడ్ ప్రాబ్లం అనేది సాధ్యమైనంత వరకు మనకు తెలుస్తూ ఉంటుంది కదా. అటువంటప్పుడు మీరు ముందుగానే చూసుకొని పెట్టుకోండి. ఒకవేళ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల కానీ మరి ఏదైనా కారణరీత్యా అనుకోకుండా మీకు వస్తే ఆ పూజాపీఠాన్ని ముట్టుకోవటం కానీ పొరపాటున అటు వెళ్ళటం కానీ అస్సలు చేయకుండా ఇంట్లో భర్త కానీ పిల్లలు కానీ చేసే ఏజ్ ఉంటే మీరు దూరంగా ఉండి వాళ్ళు పూజనైతే కంటిన్యూ చేసుకోవచ్చు. అయితే వాళ్ళు పద్ధతిగా చేయగలిగే అవకాశం వాళ్ళకు ఉంటేనే మీరు ఇవన్నీ కూడా చూసుకొని మొదలు పెట్టుకోండి. అమ్మవారికి పూజ చేస్తున్న ఈ నవరాత్రులు అయితే నాన్ వెజ్ వండటం కానీ తినకుండా ఉంటేనే మంచిదండి. సాత్వికమైన ఆహారం తినాలి. పూర్తిగా ఉపవాసం లేకపోయినా పర్లేదు, కానీ సాత్వికమైన ఆహారం తింటూ అమ్మవారిని చిన్న చిత్రపటం కానీ లేదా పసుముద్ద రూపంలో పెట్టుకొని సులువుగానే నవరాత్రి పూజని అందరూ చేసుకోవచ్చు. ముఖ్యంగా వచ్చేసి ఈ వట సావిత్రి వ్రతం చేసే వాళ్ళైతే అమావాస్య రోజు శుభ్రం చేసుకోకండి, ముందుగానే చేస్తారు కదా. ఈ వట సావిత్రి వ్రతం చేసి మరుసటి రోజు నుంచే ఆషాఢ శుద్ధ పాడ్యమి అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలోనూ అలాగే ఒక్కొక్క రూపంతోనూ పిలుస్తూ ఉంటారు.
మీరు కంటిన్యూగా నవరాత్రులు చేసుకోవచ్చు. ఒకవేళ లేదనంటే నవరాత్రులు ఏదో ఒక్క రోజు, ఇందాక నేను చెప్పిన ముఖ్యమైన రోజుల్లో ఒకరోజు చేసుకున్నా సరిపోతుంది.
మనం అవన్నీ చేయలేమని అనుకుంటే అమ్మవారి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం లేదా వారాహిదేవి అష్టోత్తరం, వారాహి అమ్మవారికి మీరు ఏవి చదువుకోగలిగితే శ్లోకాలు ఏదైనా చదువుకోగలిగితే అవి కానీ లేదా కనకధార స్తోత్రం ఇటువంటివి చదువుకున్నా కూడా మీరు చేయించనమాట పూజ అనేది. అలాగే అమ్మవారిని ఇంట్లో పూజ ప్రారంభించిన తర్వాత వదిలేసి ఊళ్ళు వెళ్ళిపోవడం కానీ అలా పూజ లేకుండా ఉంచడం కానీ అస్సలు చేయకూడదండి. మీరు ఎవరో ఒకళ్ళు ఒకళ్ళ కుదరకపోతే ఇంకొకళ్ళైనా దీపారాధన చేసి పూజ చేసే అవకాశం ఉన్నవాళ్లే చేసుకోండి. ఎందుకంటే మన ఇంటికి ఒక అతిథిలాగా ఆహ్వానించి అమ్మవారిని అన్ని ఉపచారాలతో పూజ చేసి నైవేద్యం పెట్టి మళ్ళీ మరుసటి రోజు నుంచి పూజ చేయకుండా ఉండకూడదు. రెండు పూట్ల కూడా దీపారాధన చేయాలి. అయితే ఉద్యోగస్తులు ఎలా చేసుకోవాలి అని అంటే సాయంత్రం వేళలో ఎక్కువగా వారాహి అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిదని అంటారు. అయితే ఉదయం పూజించకూడదని లేదు, ఉదయం కూడా దీపారాధన చేసి పూజ చేయాల్సిందే. ఎవరికైనా కుదరదంటే కనీసం దీపారాధన చేసి ధూపం చూపించి అమ్మవారికి నమస్కారం మాత్రం తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక మీరు తర్వాత చదువుకోవాల్సిన ఏమైనా శ్లోకాలు కానీ ఏదైనా పూలతో కానీ అక్షింతలతో కానీ ఏదైనా పూజ చేసుకుంటాము ప్రశాంతంగా కూర్చున్నట్టు అది మళ్ళీ సాయంత్రం ఎలాగో చేసుకుంటారు. ఉదయం మాత్రం దీపారాధన మానకూడదు. అప్పుడు ఒక పండు పాలైనా నైవేద్యం పెట్టినా సరిపోతుందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం అనేది వండి పెడుతూ ఉంటాం కదా, అలా వండలేని వాళ్ళు ప్రతిరోజు కూడా పానకం తప్పనిసరిగా పెట్టచ్చు, దానిమ్మ గింజలు పెట్టచ్చు, చిలకడ దుంపలు ఉంటాయి కదా అవి బాయిల్ చేసి పెడతారు, పచ్చివి కూడా పెడుతూ ఉంటారు. ఇటువంటివన్నీ కూడా పానకం, వడపప్పు, చలిమిడి, పండ్లు ఇవి ఏవైనా కూడా అమ్మవారికి నైవేద్యం అంటే మీ శక్తి కొలది చూసుకొని పూజను చేసుకోండి. అవి ఉంటేనే చేయాలి, ఇవి ఉంటేనే చేయాలని లేకుండా మీ దగ్గర ఉన్న వాటితోనే భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఎర్రటి పువ్వులు లేదా ఎర్రటి అక్షింతలు వాడుతూ పూజని అతి సులువుగానే ఈ నవరాత్రులు చేసుకోవచ్చండి. మనకి ఎటువంటి కంగారు లేకుండా అందరూ కూడా ఇప్పటి వరకు మొదలు పెట్టకపోయినా ఆనవాయితీతో పని లేకుండా అందరూ కూడా చేసుకోవచ్చు. వారాహి అమ్మవారిది బుక్ కూడా ఉందండి. అన్ని ఉపచారాలతో పూజ మనకి రాకపోయినా ఆ బుక్ చదువుకుంటూ కూడా చేసుకోవచ్చు. నేనైతే పూజా వస్తువులు కూడా ఏమేం కావాలి ఈ వారాహి నవరాత్రులకైతే ఒక వీడియో షేర్ చేస్తున్నాను. దాంట్లో పూజా బుక్ చూపించినప్పుడు పిక్స్ పెట్టమని అడిగారు. ఇక్కడ పిక్స్ పెట్టడానికి నాకు కుదరదు కాబట్టి మీరు ఎవరైనా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి ఒక మెసేజ్ చేయండి, వారాహి అమ్మవారి బుక్ పిక్స్ కావాలి అని. నేను దాంట్లో పెడతాను, మీరు అవి ప్రింట్ తెచ్చుకొనైనా మీరు చదువుకోవచ్చు. సహజంగా మనకి పూజా స్టోర్స్లోనూ అలాగే స్టేషనరీ షాప్స్లో కూడా ఈ బుక్స్ దొరుకుతున్నాయండి. అలా దొరకలేదక్క అని అడిగారు. మీకు పిక్స్ కావాలనుకునే వాళ్ళు ఒకసారి అక్కడ ఫాలో కొట్టి నాకు మెసేజ్ చేయండి, అక్కడ పిక్స్ అయితే నేను పెట్టగలను. వారాహి అమ్మవారికి ముడుపు కూడా కట్టుకోవచ్చండి. నేను అది ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తాను. అలాగే పూజను కూడా అతి సులువుగా ఎలా చేసుకోవచ్చు అనేది ఒక వీడియో అయితే ఆల్రెడీ షేర్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక ఒక్కసారి ఆ వీడియోని చెక్ చేయండి, మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది. ఇలా దేవుడి పూజా మందిరం ఒక్కసారి శుభ్రం చేసి పెట్టేసుకుంటే నెలకు ఒక్కసారి చాలండి. ఎందుకంటే పీరియడ్ ఉన్నప్పుడల్లా, పీరియడ్ అయిపోయిన వెంటనే ఇలా శుభ్రం చేసుకుంటే ఆ నెలంతా కూడా మనము పూజ చేసుకోవచ్చు. రోజు కూడా అక్కడ పడ్డ పూలు కానీ ఏదైనా సాంబ్రాణి తాలూకు ఏదైనా పడ్డది కానీ మామూలుగా క్లాత్ తుడిచేసుకుంటే సరిపోతుంది. తప్పనిసరిగా ఆడవాళ్ళకి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటేనే ఇంటికి చాలా మంచిది. అలాగే కళగా ఉంటే ఫోటోలు కూడా మనం పూజ చేసినంతసేపు చాలా పాజిటివ్ వైబ్స్గా అనిపిస్తాయి అన్నమాట. మరి ఇదండి వారాహి నవరాత్రులకి ఇంటిని పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనేది. ముందు ముందు మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ చెక్ చేయండి. అతి సులువుగానే కంగారు పడకుండా మనకున్న వాటితోనే అమ్మవారికి పూజని ఎలా చేసుకోవచ్చో నేను ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. మరి ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. ఎటువంటి సందేహం ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.